హాయ్ అండి, పూరి చట్నీ ఎప్పుడు చేసినా బాగా రావాలి, హోటల్ స్టైల్లో రావాలి అనేసి ఇంట్లో వాళ్ళు అయితే ఇన్స్ట్రక్షన్స్ పెడతా ఉంటారు. మనం ఏదో ఒకటి చిక్కగా చేసేయడమో లేకపోతే పలుచగా చేసేయడమో చేస్తూ ఉంటాం. కానీ ఎప్పుడు చేసినా ఒక్కలాగే రావాలి అంటే కనుక ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ పాటించండి. దానికైతే ఫస్ట్ గిన్నెని పెట్టుకొని స్టవ్ మీద దీంట్లోని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని దీంట్లోకి ఇప్పుడు మనము ఆవాలు వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అదేవిధంగా శనగపప్పు కూడా వేసుకోవాలి. సాయమినపప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్ మీద. ఇలాగా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము పొడవుగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలండి. కావలిస్తే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పొడవుగా చీల్చుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఎక్కువ ఉల్లిపాయ వేసుకుంటే చట్నీ అనేది చాలా బాగుంటుందండి. మనకి పూరి చట్నీలో కొంచెం ఉల్లిపాయ అనేది ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. హోటల్ స్టైల్లో రావాలంటే ఈ టిప్స్ పాటించండి. ఉల్లిపాయ వేసేసుకొని బాగా వేపాలి. బాగా అంటే మరీ గోల్డెన్ కలర్ రాకూడదండి, కొంచెం లైట్గా ఒక 2 to 3 minutes అంతే. పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని వేపుకోండి. కొంచెం ఈ విధంగా వేగి వేగలేనట్టు ఉన్నప్పుడే కరివేపాకు వేసుకొని ఇప్పుడు దీనిలోకి మనము నెక్స్ట్ వాటర్ వేసేసుకోవాలండి. ఇలాగ ఉన్నప్పుడే వాటర్ వేసేసుకోవాలంటారు. ఈ వాటర్లోనే మనకి ఈ ఉల్లిపాయ అనేది ఉడుకుతుందండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి ఈ ఉల్లిపాయని. తగినంత ఉప్పు కల్లి వేస్తున్నాను. ఇలా వేసి మిక్స్ చేసేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇప్పుడు శనగపిండిలో వాటర్ వేసేసుకొని ఉండలు లేకుండా మనము దీన్ని పక్కన పెట్టుకోవాలి. మిక్స్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకొని ఒకసారి మూత తీసి చూద్దామండి ఉల్లిపాయ ఎంతవరకు ఉడికిందనేసి. మీరు మరీ ఎక్కువ ఉడకబెట్టకండి. ఇప్పుడు ఉల్లిపాయ చెక్ చేపిస్తాను చూడండి. ఇలాగా మనము గరిటెలో తీసుకొని ఇలా ట్రాన్స్పరెంట్గా రావాలి మనకి ఉల్లిపాయ అనేది. మరీ మెత్తగా కాకుండా మరీ మనకి గట్టిగా ఉల్లిపాయ ఉల్లిపాయలా ఉండకుండా ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇందాక మనము కలిపి పెట్టుకున్నాం కదండి శనగపిండి, అది ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకొని అప్పుడు దీంట్లోకి వేసేసుకోండి. దీంట్లోకి వేసుకొని కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఉండలన్నీ కట్టేస్తాయి శనగపిండి అనేది. ఇలా బాగా మిక్స్ చేసేసి తగినంత వాటర్ వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి మరీ ఎక్కువ ఉడకబెట్టకుండా ఒక 5 to 8 minutes అయితే ఉడకబెట్టండి శనగపిండి వేసిన తర్వాత.
మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మీడియంగా ఉన్నప్పుడే దీన్ని దించేసుకోవాలి. అప్పుడు మనము పర్ఫెక్ట్గా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని ఇప్పుడైతే పక్కన పెట్టేసి చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మరసం కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయద్దండి. ఒక చెక్క నిమ్మరసం వేసుకోండి, సరిపోతుంది. అదే పెద్ద నిమ్మకాయ అయితే ఒక చెక్కలో సగం నిమ్మరసం అయితే పిండుకొని బాగా మిక్స్ చేసేసి పూరీతో కనుక తింటే సూపర్ ఉంటుందండి. ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Please subscribe.